Home minister Anitha madam గారి సొంత నియోజకవర్గంలో బల్క్ డ్రగ్ పార్క్ మీద ప్రజలంతా కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. మాకు వద్దు మహాప్రభో, మా ప్రాణాలని కాపాడండి, మాకు ఈ బల్క్ డ్రగ్ పార్క్ వద్దు, ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి తరలించేయండి అని చెప్పేసి వాళ్ళంతా కూడా లబో దిబో అని చెప్పేసి గత కొద్ది రోజుల నుంచి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఆ నిరసనలు ఎక్కడా కానీ మన పచ్చ మీడియాలో ఎక్కడా కానీ రావడం లేదు. పర్యావరణ కాలుష్యం, భూగర్భ జలాల కాలుష్యం, వ్యవసాయ భూములో నష్టం సంభవించే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆందోళన చేస్తున్నారు. మత్స్యకారులు చాలా ఇబ్బందులకు గురవుతారని చెప్పేసి వాళ్ళంతా కూడా లబో దిబోమని చెప్పేసి రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేస్తున్నా ప్రభుత్వం మాత్రం పట్టించుకోకుండా ముందుకి కొనసాగిపోతుంది. ప్రజలు రోడ్డు మీదకి వచ్చి మా ప్రాణాలకు ముప్పు తెచ్చే ఫ్యాక్టరీ మాకు వద్దని చెప్పేసి నినాదాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ పార్క్ని పరిశ్రమాభివృద్ధికి కీలకంగా భావిస్తున్నప్పటికీ ప్రజల అభివృద్ధి పేరుతో ఆరోగ్యం కోల్పోకూడదని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే అనేక గ్రామస్తులు ప్రాజెక్టు రద్దు కోసం పిటిషన్ కూడా దాఖలు చేశారు. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది? ప్రజల ఆరోగ్యం పరిరక్షించబడుతుందా లేకపోతే పరిశ్రమ అభివృద్ధి ప్రాధాన్యం పొందుతుందా అనేది కూడా చూడాలి. ఎందుకంటే ప్రజల నిరసనలు కొనసాగిస్తున్నా కానీ కూటమి ప్రభుత్వంలో ఎటువంటి చలనమే లేదు. మొన్న అనితా మేడం గారు వెళ్ళారు. అప్పుడు ప్రజలంతా కూడా నిరసన వ్యక్తం చేసి మేడం గారిని క్వశ్చన్ చేశారు. అప్పుడు ఆమె అక్కడి నుంచి సైలెంట్గా తప్పించుకోవడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను, నమ్మండి అని చెప్పేసి అక్కడ కళ్ళు బుల్లు కబుర్లు చెప్పింది. అక్కడ నుంచి తప్పించుకొని పోయింది. ఇప్పటివరకు దాని గురించి మేడం గారు నోరు కూడా మెదపడం లేదు. అదేవిధంగా అక్కడ స్థానిక ప్రజలంతా కూడా భయాందోళనకు గురవుతున్నారు, ఏమవుతుందో ఏమో అనేసి. అదేవిధంగా ఆ గ్రామాల్లోకి ఇతరులు కూడా రప్పించడం లేదంట. ఎక్కడికక్కడ పోలీసులు బందోబస్తు పెట్టి ఎక్కడికక్కడ ఆపేస్తున్నారు. అందుకని చెప్పేసి చాలామంది ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా టీషర్ట్లలో రాసుకున్నారు, బల్క్ డ్రగ్ వ్యతిరేక పోరాటం రాజయ్యపేట అని చెప్పేసి రాసుకొని కిందనే వాళ్ళ ఆధార్ కార్డుని కూడా ప్రింట్ చేసుకున్నారు. ఎందుకంటే బయట ప్రదేశాల నుంచి ఆ ఏరియాలోకి వచ్చి నిరసన తెలియజేస్తున్నారని చెప్పేసి పోలీసులు భావించి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలను కూడా వాళ్ళ వాళ్ళ ప్రదేశాలకి వెళ్ళనివ్వకుండా ఆపేస్తున్నారంట. అందుకని చెప్పేసి వాళ్ళంతా కూడా టీషర్ట్ల మీద చూడాల్సిన పక్కనే ఫోటో, బల్క్ డ్రగ్ పార్క్కి వ్యతిరేకంగా నినాదాలు అని చెప్పేసి టీషర్ట్ మీద రాసుకునే కింద వాళ్ళ ఆధార్ డీటెయిల్స్ మొత్తం కూడా రాసుకునే ప్రింట్ చేసుకున్నారు. ఇవి బాగా వైరల్ అవుతున్నాయి. అంటే ఈ కూటమి ప్రభుత్వం ప్రజలను కూడా అణదొక్కే కార్యక్రమం కూడా మొదలుపెట్టేసిందని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. టీషర్ట్ మీద ఆధార్ కార్డు కూటమి ప్రభుత్వం సాధించిన ఘన విజయంగా భావించలేము. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో బల్క్ డ్రగ్ పార్క్స్కి వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంది. పశ్చిమ మీడియాలు ఎక్కడా కానీ చూపించడం లేదు. రాజయ్యపేట గ్రామస్తులు ఏ పని మీద అయినా సరే బయటికి వెళ్ళి మరలా ఊర్లోకి వస్తుంటే పోలీసులు భారీ ఎత్తున మోహరించి చెక్ పోస్టులు పెట్టి మరీ ఆపేస్తున్నారు.
ఆధార్ కార్డులు అడుగుతున్నారు, మీది ఆ ఊరేనా లేకపోతే వేరే ప్రదేశాల నుంచి వస్తున్నారా అని చెప్పేసి వాళ్ళంతా కూడా పట్టుకొని ఆపుతున్నారంట. అందుకని చెప్పేసి ఇలా వాళ్ళ నిరసన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఆధార్ కార్డు చూపిస్తే కానీ ఊర్లోకి పంపమంటున్నారు పోలీసులు. ఆధార్ కార్డు చూపిస్తే ఎస్ ఇతను మా ఇతను ఈ ఊరే అనేసి వాళ్ళు క్లారిఫై తెచ్చుకున్న తర్వాత వాళ్ళని పంపుతున్నారు. అందుకే ఇలా టీషర్ట్ల మీద ఆధార్ కార్డు ప్రింట్ చేసుకొని వాళ్ళు స్వయంగా నిరసన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎంత దారుణంగా తయారైపోయిందో చూడండి. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం యొక్క ఘన విజయంగా భావించాలి.